Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైతే నా వీడియోని కొత్తగా చూస్తున్నారో సో వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, సరేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? సో ఒక పాజిటివ్ ఫీలింగ్తో పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఏదైనా సరే. మీకు దానిలో డౌట్ ఉన్నా కూడా నన్ను కాల్ చేయొచ్చు, ఓకేనా? Okay. So personal reading charges కూడా నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. ఇంకా వచ్చేసి మరి ఈరోజు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, తిథి వచ్చేసి పంచమి, తదుపరి షష్ఠి. మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము ధనుసు రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ స్తోత్రం చదువుకోండి, చాలా మేలు చేస్తుంది. ఎవరితో కూడా తగాదాలకు వెళ్ళొద్దు ఈరోజు ధనుసు రాశి వాళ్ళు, ఓకేనా? చాలా ఓర్పుతో ఉండండి, నవగ్రహ స్తోత్రం చదువుకోండి. సో కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, ఓకేనా? చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ వారం, ఈ రోజు, ఈ వారం అంతా, సరేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, ఒక నెగిటివ్ ఎనర్జీ, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చేతబడి, విద్య, విదేశీ ప్రయాణము, కోర్టు కేసులు, ఓకేనా, నరదృష్టి, ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలి అని అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సమస్యలతో పోరాడుతూ ఉంటే మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? ఓకే, సరే. మరి మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే జాతకం కావాలి అనుకునే వాళ్ళు, వాళ్ళు టోటల్ హారోస్కోప్ కావాలి అని అనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నేను మీకు పూర్తి జాతకం ప్రొవైడ్ చేస్తాను, సరేనా? Okay. So let us start tarot reading. So ఇది వచ్చేసి ఒక జనరల్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్, కలెక్టివ్ అన్నమాట. ఎవరైనా సరే చూడొచ్చు ఇది. సో మీరు వచ్చేసి మీ పర్సన్ నేము, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకొని ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సో ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఉండద్దు.
Okay, so 9 of Wands, 2 of Swords, 8 of Swords, 5 of Wands, 3 of Cups, 3 of Pentacles, the Sun card. Okay, so 2 of Cups, bottom of the deck, 2 of Cups, very good. Okay, so ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, సో ఇక్కడ వచ్చేసి ఎనర్జీస్ చెక్ చేద్దాం ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చేసి మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ నేమ్ అండ్ లెటర్ చెప్తాను. A letter, E letter, L letter, I letter and O M T F. ఓకేనా? సో ఇది సో ప్లానెట్ వచ్చేసి మార్స్ అన్నమాట. సో ఫైర్ ఎనర్జీ ఇది. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఫీలింగ్ ఏంటంటే కొంచెం ఒక వెయిటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ తన హీల్ అవ్వటానికి కొంచెం టైం కావాలి అని అయితే చెప్తున్నారు ఇక్కడ. ఓకేనా? సో ఫస్ట్ లెటర్స్ పరంగా చెప్తాను అన్నీ. ఓకేనా? ఇంకా వచ్చేసి లెటర్స్ వచ్చేసి K C R T G S S H ఉంది. ఇంకా లెటర్స్ పరంగా okay, B letter V U W P J K H. ఓకేనా? సో మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సో లెటర్స్ వచ్చేసి అవి. రాశుల పరంగా మేషం, సింహం, ధనస్సు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. సరేనా? ఓకే, సో ఇక్కడ చూద్దాము. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వీళ్ళకైతే కొంచెం టైం కావాలంట, వీళ్ళు హీల్ అవ్వడానికి కొంచెం టైం కావాలంట. అంటే వీళ్ళు మిమ్మల్ని చీట్ చేశారనేది వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు చీటింగ్ ఎనర్జీస్ చేసిన దానికి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఓకేనా? ఒంటరిగా, లోన్లీగా వీళ్ళు చాలా చాలా బాధపడుతున్నారు ఇప్పుడు వీళ్ళు. ఓకేనా? అంటే వీళ్ళు ఏంటంటే ఫీలింగ్ స్టక్డ్ అన్నమాట. ఓకేనా? ఒక స్టక్ అయిపోయారని చెప్తున్నారు. మీరు తన నుంచి దూరం వెళ్ళవద్దని తన మనసు చెప్తుందనమాట. బట్ మీరు చాలా ఇంట్యూటివ్, తను అక్కడ ఏం ఫీల్ అవుతున్నారో తెలియకపోయినా చాలా సీక్రెట్గా ఉంటున్నారు. సో మీ విషయంలో వీళ్ళు ఏంటంటే చాలా అబ్సెషన్ ఉంది, అంటే తనకి అంటే పిచ్ అన్నమాట. సో మిమ్మల్ని వదిలి మూవ్ ఆన్ అవ్వలేరు, వదిలి బ్రతకలేరు, అట్లాంటి పర్సన్ ఈ పర్సన్ అనమాట. సో ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్ మీకు చీటింగ్ అనేది చేసిన దానికైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా అబ్సెషన్లో ఉన్నారు వీళ్ళు. ఓకేనా? చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు. ఓకేనా? చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో కొంతమంది ఇక్కడ ఫైనాన్షియల్గా కూడా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? సో హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో ఈ విధంగా ఉంది మీ పార్ట్నర్ ఎనర్జీస్ అయితే. మనం ఇంకా చూద్దాం మరి వీళ్ళు ఇంకెలా ఫీల్ అవుతున్నారో. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఓవరాల్గా మీకు మీ పర్సన్కి మధ్య చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఈ పర్సన్ని నమ్మలేని సిచ్యువేషన్ అన్నమాట. మేబీ పాస్ట్లో మీ పర్సన్ మీకు చీటింగ్ ఎనర్జీస్, అబద్ధాలు చెప్పడం చెప్పా కదా. సో ఇట్లాంటి ఎనర్జీస్ కనబడుతున్నాయి. మీ ఇంట్యూషన్ ద్వారా మీ పర్సన్ మీకు అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అనేది మీ ఇంట్యూషన్ ద్వారా మీరు బయటికి రాగలిగారు. అంటే మీ ఇంట్యూషన్ చెప్తూ వచ్చింది. సో అంటే జనరల్గా ఎవరు చెప్పారు మీకు అంటే, ఇప్పుడు మీకు జనరల్గా మీ యాన్సిస్టర్స్ మీకు హెల్ప్ చేయడానికి మీకు గైడ్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే సంథింగ్ ఏదో జరుగుతుంది ఇక్కడ, something is going on, be aware of other person అని. సో ఒక పర్సన్ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని మీ యాన్సిస్టర్స్ మీకు హెల్ప్ చేయడానికి మీకు గైడ్ చేస్తున్నారు ఇక్కడ. సో మీరు ఆ పర్సన్ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. So be aware of that person అని చెప్పేసి, be aware of other person అని చెప్పేసి మీ యాన్సిస్టర్స్, మీ పూర్వీకులు మీకు గైడ్ చేస్తూ ఉన్నారు మీ ఇంట్యూషన్ ద్వారా. ఓకేనా? సో వాళ్ళు ఈ పర్సన్ మీకు కరెక్టా కాదా, వాళ్ళు మీకు కరెక్ట్ కాదు, చీట్ చేస్తున్నారు. సో వాళ్ళు చాలా రకాలుగా అబద్ధాలు చెప్తున్నారు, మీ ఇంట్యూషన్ ద్వారా మీకు గైడ్ చేస్తూనే ఉంది పాస్ట్లో. సో ఆ ఇమ్మీడియట్గా మీరు అంటే ఇక్కడ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ మీ యాన్సిస్టర్స్కి మీరు ఇమ్మీడియట్గా మీరు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు మీకు హెల్ప్ చేస్తున్నారు. యాన్సిస్టర్స్ మీరు వ్యూవర్స్ మీ యాన్సిస్టర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. లిటరల్లీ మీరు వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ కూడా కావాలి. ఓకేనా? వాళ్ళ బ్లెస్సింగ్స్ అడగండి. వాళ్ళు మీకు చేస్తున్నటువంటి హెల్ప్కి మీరు ఒక కృతజ్ఞత భావంతో కలిగి ఉండండి. మీకు చేస్తున్న సహాయానికి, హెల్ప్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో వాళ్ళ విషయంలో మీరు తెలుసో తెలియకో చేస్తున్న తప్పులకి అపాలజీ చెప్పుకోండి. ఓకేనా? సో అది. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్రాస్ రోడ్స్లో ఉన్నారన్నమాట. ఓవర్ థింకింగ్ అన్నమాట, చాలా చాలా ఓవర్ థింకింగ్. ఓకేనా? సో హెల్త్ పరంగా కూడా చాలా ఒక స్టక్ ఇన్ 2 ట్రీట్మెంట్స్ అనమాట, not good. ఓకేనా? సో ఫైనాన్షియల్గా కూడా స్టక్ అయిపోయి ఉన్నారు. ఓవరాల్గా మీకు చీట్ చేసిన దానికి కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో చూడండి ఇక్కడ, అంటే ఇక్కడ మీరు ఇప్పుడిప్పుడే హీలింగ్ ఎనర్జీలోకి వస్తున్నారు. ఇక్కడ మీరు డెఫినెట్గా, ఓకేనా, మీరు హీల్ అవుతున్నారు, మీరు యాక్షన్ తీసుకోబోతున్నారు. అండ్ ఇక్కడ నేను ఇలా ఉండకూడదు, ఇలా పాజిటివిటీగా ఉండాలి, యాక్షన్ మోడ్లోకి రాబోతున్నారు. బట్ మీ పర్సన్ మీద మీకు తిరిగి కోల్పోయిన నమ్మకం మాత్రం మీకు రావడం లేదు, నమ్మలేకపోతున్నారు. మీ ఇద్దరి మధ్య పాస్ట్లో చాలా గొడవలు అయినాయి. చాలా అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్య పాస్ట్లో చాలా గొడవలు అయినాయి. ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా? మీ ఇద్దరి మధ్య పాస్ట్లో చాలా గొడవలు అయినాయి, ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా మీ ఇద్దరి రిలేషన్ అంటే మీ ఇద్దరి రిలేషన్ మధ్య అయితే ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంది. మీ ఎనర్జీస్ ఇప్పుడు మీకు ఓవరాల్గా ఎర్లీ మార్నింగ్ 4 to 5 మధ్య ఆల్ ఆఫ్ సడన్ మీకు నిద్రలో మెలకువ రావడం, మంచి నిద్రలో ఉండి కూడా ఆల్ ఆఫ్ సడన్ మెలకువ రావడం, మీ పర్సన్ గురించి కలలు రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉండొచ్చు రీసెంట్గా. అంటే మీకు డ్రీమ్స్ వస్తున్నాయి మీ పార్ట్నర్ గురించి. మీరు ఎక్కువగా ఎవరి గురించి ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళు మీకు డ్రీమ్స్లోకి వస్తున్నారు. అంటే నాకు తెలిసి మీ పార్ట్నర్ గురించి అయితే మీరు డ్రీమ్స్ వస్తున్నాయి మీకు డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే ఎందుకంటే ఇక్కడ వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీరు, మీకు తెలియకుండానే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే తన గురించి మీరు స్టక్ అయిపోయారు ఇక్కడ. డెఫినెట్గా మీరు తన గురించి ఆలోచిస్తూ స్టక్ అయిపోతున్నారు. సో డ్రీమ్స్లో మీరు మీ పార్ట్నర్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఒక మంచి సెలబ్రేషన్ మూడ్లో కూడా ఉన్నా కూడా ఈ ఈ ఈ సిచ్యువేషన్ నుంచి ఈ మూడ్లోకి రావడానికి మీరు ఎంతో స్ట్రగుల్ చేస్తూ ఇప్పుడిప్పుడే హీల్ అవుతూ మీ ఎనర్జీలోకి వచ్చారు. మిమ్మల్ని మీకు స్వేచ్ఛగా అంటే ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తోటో ఎంజాయ్ మూడ్లో కనబడుతుంది ఇక్కడ. సో ఇక్కడ మీ ఇంట్యూషన్ మీకు చెప్తా ఉంది పాస్ట్లో కానీ, ఇక్కడ మీ ఇంట్యూషన్ మీకు చెప్తా ఉంది పాస్ట్లో కానీ ఇప్పుడు కానీ ఈ పర్సన్ చేసిన చీటింగ్, అబద్ధాలు, మోసం మర్చిపోలేకపోతున్నారు మీరు. పదే పదే గుర్తొస్తున్నాయి అన్నమాట. మీరు ఏ పని చేస్తున్నా, ఎలాంటి వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నా కూడా, ఈవెన్ మీరు భోజనం చేసే టైం అయినా కావచ్చు, వర్క్ మీ ప్రొఫెషనల్ లైఫ్లో బిజీగా ఉన్నా కావచ్చు, సో వాళ్ళు చేసినటువంటి చీటింగ్ ఎనర్జీస్ మీకు గుర్తొస్తూనే ఉన్నాయి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఈ రిలేషన్షిప్ నుంచి బయటికి వచ్చినా కూడా ఈ ఆలోచన నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు. సో ఫిజికల్గా వాళ్ళ నుంచి మీరు దూరంగా ఉన్నా కూడా మెంటల్గా వాళ్ళ ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఈ పర్సన్ ఒకవేళ యాక్షన్ తీసుకొని వచ్చినా ఈ పర్సన్ని ట్రస్ట్ చేయలేకపోతున్నారు, మీరు నమ్మలేకపోతున్నారు.
ఎందుకంటే ఆ పర్సన్ ఏంటంటే మీకు నమ్మించి మిమ్మల్ని మోసం చేశారనేది కనబడుతుంది, చీట్ చేశారనేది కనబడుతుంది. సో మీ ఇంట్యూషన్ని మీరు వినలేదు పాస్ట్లో, ఓకేనా? సో మీ మనసు మీకు ఆల్రెడీ చెప్తూ వచ్చింది, మీ మైండ్, ఓకే. మీ ఇంట్యూషన్ను మీరు వినలేకపోయారనమాట. సో యాన్సిస్టర్స్ కూడా అదే చెప్పారు. మీ ఇంట్యూషన్ ద్వారా మీ యాన్సిస్టర్ మీకు గైడ్ చేస్తూనే ఉన్నారు, మీకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. మీరు అర్థం చేసుకోండి, వినండి అని. డివైన్ టైమింగ్లో, ఒక పర్ఫెక్ట్ టైమింగ్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో మేబీ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ ఈ పర్సన్ మీకు వైఫ్ ఆర్ హస్బెండ్ కావచ్చు, లేదా సమ్ అదర్ పర్సన్ అయి ఉండొచ్చు, ఓకేనా? ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈగో ఇష్యూస్ ఉన్నాయి. మీరు అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది, ఇక్కడ థర్డ్ పార్టీ రిమూవ్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలని అయితే ఉంది. రావాలి, మీతో మళ్ళీ సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో ట్రావెల్ చేయాలి అని ఫర్దర్గా వీళ్ళు అనుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏంటంటే ఒక సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, మీతో మాట్లాడాలి, I want to talk seriously, I want to meet you, మిమ్మల్ని నేను కలవాలి, నేను ఒక సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. సో మీ విషయంలో ఒక డెఫినెట్గా ఫీలింగ్స్ వచ్చేసి చాలా సీరియస్గా ఉన్నాయి. ఇక్కడ మీతో మాట్లాడాలనుకుంటున్నారు వీళ్ళు. సో ఇంకా వచ్చేసి ఇక్కడ మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు మీ పర్సన్. ఎందుకంటే మీరు పట్టించుకోవట్లేదు కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఏంటంటే మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు, మీరు పట్టించుకోవట్లేదు, అందుకని వీళ్ళు మూవ్ ఆన్ అయిపోవాలనుకోవాలి అని అనుకుంటున్నారు ఒకసారి. సో మీరు తనని మీ ఎనర్జీస్ ఇవ్వట్లేదు తనకి. తప్పు చేసింది తను, తను మీ లైఫ్లోకి రావాలి, సారీ చెప్పాలి అని మీరు అనుకుంటున్నారు. సో మీకు ప్రేమ ఉంది, మీరు వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు ఇక్కడ డెఫినెట్గా. సో మీ పర్సన్ చీటింగ్ ఎనర్జీస్ మాత్రం మర్చిపోలేకపోతున్నారు. అక్కడ చూస్తే మీ ఎనర్జీస్ తనకు ఇవ్వట్లేదు, మీరు మూవ్ ఆన్ అయ్యారు అనుకుంటున్నారు, తను మూవ్ ఆన్ అవ్వాలన్నా అవ్వలేకపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు ఇక్కడ. సో మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో కష్టం అంటున్నారు, అక్కడ ఫైట్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. మిమ్మల్ని మర్చిపోలేక ఈ పర్సన్ నుంచి ఎస్కేప్ అవుతూ అక్కడ హ్యాపీగా లేరు. కానీ ఈ పర్సన్ నుంచి ఎస్కేప్ అవుతూ అక్కడైతే హ్యాపీగా లేరు. తన విషయంలో అంటే థర్డ్ పార్టీ విషయంలో ఏదో ఒక జడ్జిమెంట్ తీసుకోవాలి, డెఫినెట్లీ ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్నారు, చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే నన్ను ట్రస్ట్ చేయండి, ఇక ముందు నేను మీ జీవితంలో ఇక ముందు జీవితాన్ని మీతో గడపాలనుకుంటున్నాను.
హ్యాపీగా మీతో లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నాను, మీ సపోర్ట్ నాకు కావాలి, ఒక జాయ్ఫుల్ ఎన్విరాన్మెంట్ నాకు కావాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఏదో ఒక జడ్జిమెంట్ అయితే తీసుకోవాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి, మీతోనే నాకు ఒక సక్సెస్ ఉంది, మీతోనే నాకు ఒక జాయ్ ఎంజాయ్మెంట్ ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. సో అక్కడ ఉన్నా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే అక్కడ ఉన్నా కూడా ఎనర్జీస్ మీ వైపే ఉన్నాయి. అంటే ఏంటంటే మనిషి అక్కడ ప్రేమ మనసు మాత్రం మీ వైపే ఉన్నాయి అనేది వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ. డెఫినెట్గా మీ పర్సన్ ఎనర్జీస్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. సో మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా 2 ఆఫ్ కప్స్ చూడండి. సో వీళ్ళు ఏంటంటే ఒక ప్రాస్పారిటీ కోరుకుంటున్నారు ఇక్కడ. డెఫినెట్గా ఒక బ్యాలెన్స్డ్ రిలేషన్షిప్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన ఇద్దరిది కూడా ఒక సోల్ లవ్ అంటున్నారు. సో ఎమోషనల్గా చాలా డ్రై అయిపోతున్నారు మీ పార్ట్నర్ అండ్ మీరు కూడా. సో ఓవరాల్గా అయితే మీ పార్ట్నర్ అయితే ఒక యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. అన్కండిషనల్ లవ్ ఉంది మీ మధ్య, ఓకేనా. ఇది వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఇది ఎవరి ఎనర్జీస్ కానీ మీరే చూసుకోండి, ఓకేనా. అట్లీస్ట్ ఈ రీడింగ్ వచ్చేసి మీకు ఒక 20 to 30% resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. Okay friends, thank you, all the best.